Everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. మీరు thumbnail already చూశారు కదా, shakemate మీరు వేడి చేసుకొని షేక్లో కలుపుకోవాలా లేదంటే నార్మల్గా కలుపుకోవాలా అన్న కామెంట్ ఒకటి వచ్చింది. డౌట్ నాకు వాట్సాప్లో కూడా మా customer ఒకళ్ళు అడిగారనమాట. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళందరి కోసం ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకొకటి, మీరు products యూజ్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకే. అండ్ ఆన్లైన్ ప్రోడక్ట్కి అండ్ ఒరిజినల్ ప్రోడక్ట్కి సంబంధించి వీడియో ఒకటి నేను అప్లోడ్ చేశాను, అది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళిపోయి మీరు చెక్ చేయండి, ఓకే. డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తాయి అన్నమాట. సో చలో మరి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. Herbalife nutrition లో ఉన్న ప్రోడక్ట్ shakemate. ఇది మనకి లాక్డౌన్లో రిలీజ్ అయిందనమాట. shakemate వచ్చేసరికి milk based powder, okay. So దీన్ని వచ్చేసి మనము పాలకి బదులు యూజ్ చేసుకుంటాం అనమాట, ఓకే. అండ్ ఇది పాలకి సంబంధించిన పాల పౌడర్ అని అనుకోండి. ఇందులో వైటమిన్ డి ఉంటుంది, కాల్షియం ఉంటుంది, అండ్ మీకు ప్రోటీన్ ఉంటుంది. ఇది యూజ్ చేయడం ద్వారా మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. లేడీస్ చాలా మందికి విటమిన్ డి డెఫిషియన్సీ వల్లే చాలా సిక్ అవుతూ ఉంటారు కదా, అండ్ ప్రోటీన్ డెఫిషియన్సీ కూడా చాలా ఉంటుంది వాళ్ళకి, ఓకే. సో దీన్ని యూజ్ చేయటం వల్ల మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే Herbalife nutrition shakemate మీరు కాచుకొని వాడాలా, లేదు అంటే డైరెక్ట్ పౌడర్ కలుపుకోవాలా, లేదు అంటే కాచి చల్లార్చి వాడాలా అనే డౌట్ మీకు ఉంది కదా. యాక్చువల్లీ ఇది వచ్చేసరికి రెడీ టు మిక్స్ అనమాట. అంటే మనం దీన్ని డైరెక్ట్గా పౌడర్గానే యూజ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు, ఓకేనా. అండ్ రెడీ టు మిక్స్, దీన్ని మనం ఫార్ములా 1 ఎలా మిక్స్ చేసుకుంటున్నామో, ప్రోటీన్ పౌడర్ ఎలా మిక్స్ చేసుకుంటున్నామో, సేమ్ shakemate కూడా మనం అలాగే మిక్స్ చేసుకుంటున్నాం అనమాట. అండ్ మీరు హైట్, వెయిట్ అండ్ మీకు తీసుకోవాల్సిన ఆకలి విధానాన్ని బట్టి మీ కోచ్ అనేది మీకు ఎన్ని స్పూన్స్ వేసుకోవాలి అనేది మీకు గైడెన్స్ అనేది ఇస్తారు. ఒకవేళ కోచ్ ఎవరూ లేరు, ఎలా యూజ్ చేయాలో తెలియట్లేదు అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. products ఇవ్వటమే కాదు, ఫ్రీ గైడెన్స్ కూడా మేము ఇస్తామన్నమాట, ఓకే. అండ్ మీరు shakemate వచ్చేసరికి weight gain వాళ్ళు యూజ్ చేయొచ్చు, వెయిట్ లాస్ వాళ్ళు యూజ్ చేయొచ్చు, వెయిట్ మెయింటెనెన్స్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఓన్లీ Herbalife nutrition ప్రోడక్ట్స్తోనే మనం shakemate యూజ్ చేయాలా, విడిగా యూజ్ చేయకూడదా అనే డౌట్ కూడా ఉంటుంది. యాక్చువల్లీ మనం దీన్ని విడిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనకి shakemate మీరు వాటర్లో మిక్స్ చేసుకొని పాలు చేసుకోవచ్చు, ఓకే. అండ్ దీన్ని టీ కాఫీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మీరు పాలకి సంబంధించిన products అంటే మీరు నార్మల్గా చెప్పాలి అంటే కలాకండ్ అలాంటివి చేసుకుంటారు కదా, మీరు అలాంటివి కూడా దీంతో చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంటే మీరు ఏదన్నా స్వీట్ ప్రిపేర్ చేసుకుంటున్నారు ఇంట్లో, పాల పౌడర్కి బదులు shakemate యూజ్ చేసుకొని చేసుకోవచ్చు, చాలా మంచిది స్వీట్స్లో కూడా, ఓకే. అండ్ దీన్ని ఇంటిల్లిపాది తినొచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక అపోహ ఒకటి బయటకు వచ్చిందనమాట. నా అసోసియేట్ నాతో షేర్ చేసుకున్నారు, కొన్ని రోజులు అవుతుంది, అది నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే మీరు ఫార్ములా 1 ప్రోటీన్ ఒకటే యూజ్ చేయకూడదండి, shakemate కూడా యూజ్ చేయాలి. అలా యూజ్ చేయకపోతే మీకు ప్రాబ్లం అవుతుంది అని ఎవరో తెలిసి తెలియని కోచ్ చెప్పారంట. సో వాళ్ళు వచ్చి నా అసోసియేట్ దగ్గర చెప్పినప్పుడు నా అసోసియేట్ నన్ను అడిగారు, మేడం ఇది నిజమేనా అని చెప్పి. యాక్చువల్లీ అది నిజం కాదు, అది ఒక అపోహ మాత్రమే. మీరు ప్రోటీన్ ఫార్ములా 1 యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే shakemate కూడా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. shakemate యాడ్ చేసుకోవడం వల్ల మీకు ఎక్స్ట్రా ప్రోటీన్, విటమిన్ డి అందుతుంది కాబట్టి shakemate యాడ్ చేసుకోండి, పాలకి బదులు ఫ్యాట్ లేకుండా అని చెప్తామన్నమాట. ఓకేనా? ఇలాంటి అపోహలు మీరు అసలు నమ్మకండి. అండ్ మీకు ఇలాంటి డౌట్స్ ఏమన్నా వచ్చినప్పుడు నా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, మంచి వీడియో ఒకటి ప్రిపేర్ చేసి మీకోసం పెడతాను. ఓకే, అలా ఏం లేదు, మీరు చక్కగా తీసుకోవచ్చు. ఫార్ములా 1 ప్రోటీన్ పౌడర్ తీసుకోవచ్చు అండ్ మీరు shakemate కూడా యూజ్ చేయొచ్చు, యూజ్ చేయకపోయినా కూడా పర్వాలేదన్నమాట. Okay, so the best weight loss తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు మంచిగా ప్రోటీన్, క్యాలరీ కౌంట్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. అలాగే రోజు మొత్తం మీద మీరు ఎంత మంచినీళ్ళు తాగుతున్నారు అనే దాని మీద బట్టి ఉంటుందన్నమాట. మంచినీళ్ళు తాగకపోయినా కూడా మీకు మజిల్ గెయిన్ అవుతుంది కానీ వెయిట్ లాస్ అవ్వలేరు. ఓకేనా? సో ఇలాంటి మోర్ వీడియోస్ కావాలి అనుకుంటున్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. అలాగే మీరు products యూజ్ చేయాలి, మీకు ఇలాంటి డౌట్స్ మీద ఇంకా క్లారిఫికేషన్ కావాలి అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ చేయండి. నాకు వాట్సాప్ చేసినా పర్వాలేదు, కాల్ చేసినా పర్లేదు, నా వైపు నుంచి రిప్లై అనేది మీకు ఫ్రీగా వస్తుంది. ఓకే, సో చలో మరి నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.